రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి నాగుల రాముగౌడ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో వాడవాడలా బైక్ ర్యాలీ తీశారు. ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని ఓటర్లను కోరారు. గతంలో వారి కుటుంబం ప్రజాసేవలో ఉందని, ఈ సర్పంచ్ ఎన్నికల్లో తనను గెలిపిస్తే గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. గ్రామంలో పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
కత్తెర గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కొమ్మనబోయిన అభిమన్యు యాదవ్ అనే నేను శభాష్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను గౌరవ పెద్దలు ఆదిశీనన్న కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచారు. వారి ఆదేశానుసారం పనిచేయడానికి నేను శభాష్పల్లి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. శభాష్పల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి ప్రజలారా. నేను గ్రామాన్ని అభివృద్ధి పరిచి చూపిస్తాను. ఆదిశీనన్న ఆశీస్సులతో ముంపు గ్రామంలో ఉన్న సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తాను. అలాగే ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తాన్న స్పెషల్ ప్యాకేజీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఆల్రెడీ ఉంది కాబట్టి వారు సుపరిచితులే ఈ సమస్యల పట్ల, కాబట్టి వారు ఈ ఐదు లక్షల నాలుగు వేలు ఇప్పించడానికి కృషి చేస్తాను. మిగతా సమస్యలు ఏవి ఉన్నా కానీ పరిష్కరిస్తాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి. కత్తెర గుర్తుపైన ఓటేసి నన్ను బలపరచండి. గ్రామంలోనే ఉంటాను, స్థానికంగా ఉంటాను, మంచి వ్యక్తిని. నా గుణగణాలు శభాష్పల్లి గ్రామ ప్రజలందరికీ తెలుసు కాబట్టి నాకు ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి నమస్కారం.